టీడీపీ పార్టీకి సంబంధించిన గ్రామ స్థాయి లీడర్ కంప్లైంట్ చేసినా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో రాష్ట్ర స్థాయి లీడర్లైనా అరెస్ట్ చేస్తారు. అదే మాజీ మంత్రులు అంబటి రాంబాబు లాంటి వాళ్ళు లేదా విడుదల రజనీ గారు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు సేమ్ రాజానో లేకపోతే ఇంకొకటి మీద ఇంకొకటి మీద కంప్లైంట్ చేస్తే వాళ్ళు మాత్రం అరెస్ట్ కాదు కదా, కనీసం ఫార్టీ వన్ ఏ నోటీస్ కూడా ఇవ్వట్లేదు. అసలు తప్పుడు సమాచారాన్ని చెప్తున్నారు కాబట్టి మేము అరెస్ట్ చేస్తున్నాం అంట అంటున్నారు. విజయవాడకు వరదలు వచ్చిన రోజు బోట్లు కొట్టుకొని వస్తే జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడను ముంచేసే కార్యక్రమంలో భాగంగా ఆ విధంగా బోట్లు పంపించాడు జగన్మోహన్ రెడ్డి. ఎంత దుర్మార్గుడి జగన్మోహన్ రెడ్డి అని హోమ్ మినిస్టర్ అనిత గారు మాట్లాడారు. అదే నిజమైతే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి కదా. ఒకవేళ అదే నిజం కాకపోయి ఉంటే మరి తప్పుడు సమాచారం ఇచ్చినందుకు హోమ్ మినిస్టర్ అనిత అనిత గారిని అరెస్ట్ చేయాలి కదా. ఈ విధంగా ఎన్ని ఎన్ని తప్పుడు సమాచారాలు ఇస్తున్న వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి. అసలు ఇది తప్పుడు సమాచారాలు అదేంటో నాకు అర్థం కావట్లేదు. కర్నూలు బస్సు యాక్సిడెంట్లో ఇరవై మంది చనిపోతే వాడు ఫుల్గా తాగున్నాడని చెప్పి ఆధారాలతో సహా కనపడుతుంటే ఈ బెల్ట్ షాపులు టైంకి మించిన బెల్ట్ షాపుల వల్ల ఇది జరుగుతుంది అని అంటే ఇది ఆ దుష్ప్రచారం అని చెప్పి ఇరవై ఏడు మంది మీద కేసులు పెట్టి ఇరవై ఏడు మందిని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారంటే ఇక ఏ అందులో ఏంటి దుష్ప్రచారం? బెల్ట్ షాపులు లేవా? బెల్ట్ షాపులనే నిజంగా ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా మందు దొరికే పరిస్థితి లేదా ఈ రాష్ట్రంలో? ఏంటిది అక్కడ దుష్ప్రచారం ఏంటిది? వాళ్ళు మందు తాగలేదా? వాళ్ళు మందు తాగి కదా పడిపోయి పడి చనిపోయింది, అంతమంది చావు కారణమైంది మందు అందువల్ల కాదా? ఇక్కడ అక్కడ దుష్ప్రచారం ఏముంది? దుష్ప్రచారాలు అంటే ఇవి. కల్తీ లడ్డూల్లో కల్తీ నెయ్యి అన్నారు, ఎక్కడ ఏ ఆధారంతో మాట్లాడారు? ఒకవేళ ట్యాంకర్ని రెండు మూడు తిరుపతి తిరుపతిలో లడ్డులో కలిపే ముందు ఎన్నో చెకింగ్లు చేస్తారంట, క్వాలిటీ చెక్లు. ఆ విధంగా క్వాలిటీ చెక్ చేసి రిటర్న్ పంపించడం అనేది చంద్రబాబు నాయుడు గారు గత చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా ఏడు ఎనిమిది సార్లు జరిగింది, పది సార్లు పదకొండు సార్లు జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా పంతొమ్మిది సార్లు జరిగింది. అది ఎందుకు జరుగుతుందంటే వాళ్ళు ఇంటెన్షనల్గా చేయకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక రిపోర్ట్ని చదివి వినిపిస్తే దాని మీద జో కామెడీ ఏమంటారు జోక్ లేస్తా కూర్చున్నారు. కనీసం చదువుకున్నా అన్న జ్ఞానం కూడా ఉండట్లేదు ఒక్కొక్కడికైతే. కొంతమందికి ఆవు అనేది సరిగ్గా తినకపోతే కూడా నెయ్యిలో కూడా కొన్ని తేడాలు వస్తాయి అని చెప్పి మాట్లాడితే అది రిపోర్టు, అది మనిషికైనా వస్తుంది. తినకపోతే ఎన్ మన బాడీలోంచి వచ్చే ఎన్నో తేడాలు వస్తాయి, అది మనిషికైనా జంతువుకైనా దేనికైనా ఉంటాయి. అందులో ఏదో పెద్ద కామెడీ ఉన్నట్టు ఈ చదువుకున్నారనే కానీ చదువుకున్నోడి కంటే కూడా చదువు లేనోడు నయం అనిపిస్తున్నాడు. బుర్రకాయలు బుర్రకాయలు అనేది ఆ గుజ్జుందో లేదో కూడా తెలియట్లేదు. మరి ఏ ఆధారంతో కల్తీ మద్యం కల్తీ లిక్కర ఏమంటారు కల్తీ నెయ్యి అని చెప్పి ప్రచారం చేశారు? ఒకవేళ ఆధారం ఉంటే ఏమంటారు విచారణ పేరు ఏముంది అసలు? ఆధారాలు దొరికాక ఇంక విచారణ ఏముంటుంది అసలు?
మరి అప్పటి టీటీడీ చైర్మన్ సుబ్బారెడ్డి గారిని అందరినీ అక్కడ పనిచేసిన ఆ వ్యవస్థను మొత్తం పనిచేసిన వాళ్ళు మొత్తాన్ని జైలుకు పంపాలి కదా. ట్యాంకర్లు చెక్ చేసి వెనక్కి పంపడమే కల్తీకి నిదర్శనం అయితే, ఆ విధంగా ట్యాంకులు వెనక్కిపోయినందుకు చంద్రబాబు నాయుడు గారు గత చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా పంపిన ఏమంటారు వచ్చింది కదా. అప్పుడు ఆ పనిచేస్తున్న వ్యవస్థలో పనిచేస్తున్న చైర్మన్ దగ్గర నుంచి మొత్తాన్ని కూడా అప్పుడే జైలు వేయాలి కదా. ఏ ఆధారంతో అసలు? ఏ ఒక్క ఆధారం లేకుండా నువ్వు దుష్ప్రచారం చేస్తా ఉంటే అది మంచిది. గ్రామ స్థాయి లీడర్ టీడీపీ లీడర్ కంప్లైంట్ చేసినా రాష్ట్ర స్థాయి లీడర్ని అరెస్ట్ చేస్తున్నారు. ఇది టీడీపీ అభిమానులు మీరైనా ఒకసారి తెలుసుకోండి. ఇది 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 మంచిది కాదు. ఒకవేళ ప్రభుత్వాలు ఉంటాయి, రేపు మారతాయి, రేపు ఇబ్బందులు పడేది ఎవరు? ఇట్లాంటి తప్పుడు పనులు చేస్తే వాళ్ళు పై పైన పై పైన బాగానే ఉంటారు, వాళ్ళ సపోర్ట్ వీళ్ళ సపోర్ట్ తీసుకొని బాగానే ఉంటారు. చిన్న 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 కార్యకర్తలు, చిన్న చిన్న నాయకులు మన మనందరం ఇబ్బంది పడేది. ఈ సంస్కృతి అసలు మంచిది కాదు. రేపు రేపు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా కూడా మీరు సోషల్ మీడియాలో నిజాయితీగా ప్రశ్నించాలని కోరుకుంటా నేను. నిజాయితీగా ప్రశ్నించాలని ఖచ్చితంగా కోరుకుంటా. ప్రతిపక్షం లేని ప్రభుత్వాలు అసలు ఉండకూడదని కోరుకుంటా నేను ఎప్పుడు కూడా. రెండు వేల పదిహేనులో ఢిల్లీ ఎలక్షన్ జరిగితే నేను కేజ్రీవాల్ గెలవాలని గట్టిగా కోరుకున్నా. కానీ చివరికి మూడు సీట్లు బీజేపీ గెలిచి అరవై ఏడు సీట్లు కేజ్రీవాల్ గెలిస్తే నాకు నాకు మనస్కరించలా. ప్రతిపక్షం లేని ప్రభుత్వాలు అసలు ఉండకూడదని కోరుకుంటా ఎప్పుడు కూడా నేను. పోయినసారి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఇరవై మూడు సీట్లు రావడం కూడా నాకు నిజం చెప్పాలంటే నాకు మనస్కరించలా. బలమైన ప్రతిపక్షం ఉండాలని కోరుకుంటాను నేను ఖచ్చితంగా. ఈ విధంగా రేపు మీరైనా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మీరు నిజాయితీగా ఖచ్చితంగా ప్రశ్నించాలని కోరుకుంటాను నేను. అలాని ప్రశ్నించే వాళ్ళందరూ జైల్లో జైల్లో పెట్టాలి, పోయినసారి మమ్మల్ని పెట్టారు కదా మిమ్మల్ని కూడా పెట్టాలని నేనైతే నేనైతే కోరుకోను. నేను రాజ్యాంగబద్ధంగానే ఉండాలని కోరుకున్నాను. రేపు నేను అరెస్ట్ అయినా పర్వాలేదు, రేపు నేను అరెస్ట్ అయినా కూడా రేపు ఇంకెవడో అరెస్ట్ అవ్వాలని నేనైతే కోరుకోను. ఎందుకంటే మీకు అర్థం కావట్లేదు. మనం రాజ మనం ఏమంటారు, ఈ ఈ అధికారం ఎటు ఉంటే ఇంకా అటు వాడు ఏది చేసినా పర్వాలేదు అనుకునే మన ఆ స్థాయికి వెళ్ళిపోతుంది మన మైండ్ సెట్లు. రేపు మేము అధికారంలోకి వచ్చాక చెప్తామని అని అంటున్నారు అని అంటేనే అధికారంలో ఉంటేనే ఏదైనా చేయొచ్చు, అధికారంలో లేకపోతే అవతల వాడు ఏం చేస్తున్నా కూడా మనకు తప్పదు అన్న మైండ్ సెట్కి వెళ్ళిపోతున్నాం మనం. పోలీస్ వ్యవస్థ కూడా మరింత దారుణంగా అసలు. నేనైతే జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా నేనైతే పర్సనల్గా ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, రేపు తప్పు ఏమంటారు కక్ష సాధింపులు చేసిన టీడీపీ వాళ్ళ మీద కంటే కూడా తప్పుడు పనులు చేసిన అధికారులను ముఖ్యంగా డిస్మిస్ చేయాలి, అసలు వాళ్ళని సస్పెండ్ చేయకూడదు, పూర్తి ఉద్యోగం నుంచి తొలగించే కార్యక్రమం చేయాలి. అవసరమైతే మళ్ళీ కొత్తగా రిక్రూట్మెంట్ పెట్టుకొని మళ్ళీ కొత్త వారిని తీసుకోవాలి. ఎవరెవరైతే ఏ అధికారి తప్పు చేస్తున్నాడో వాళ్ళని పూర్తిగా పూర్తిగా వాళ్ళని ఆ ఉద్యోగం నుంచి తొలగించే కార్యక్రమం చేయాలి. ఆ డిజిటల్ బుక్లో ఉన్న ఏ బుక్లో ఉన్నా కూడా దానికి ఆధారం కనుక ఉంటే ఆ అధికారి అనేవాడు తప్పు చేశాడు అని అంటే అతన్ని శాశ్వతంగా ఉద్యోగం నుంచి దూరం చేసే కార్యక్రమం చేయాలి.
లేకపోతే ఈ విధంగా రేపు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినా కూడా ఈ ఏమంటారు, ఈ అధికారులు అనేవన్నీ ఏ తప్పుడు పనికి ఉపయోగించుకోకూడదని నేను కోరుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి న్యాయబద్ధంగానే వెళ్ళారు గతంలో, ఇక ఇక ముందు కూడా వెళ్తారు. రేపు అధికారంలోకి వచ్చాక ఎవడెవడైతే తప్పు చేశాడో వాడిని మాత్రమే అతను గుర్తుపెట్టుకుంటానని చెప్తున్నాడు. కానీ మామూలు నార్మల్గా సంయమనంతో ఉండే పాత టీడీపీ నాయకులు ఎవరిని కూడా అసలు పాత టీడీపీ నాయకులు ఎవరూ కూడా ఇట్లాంటి జోలికి పోవట్లేదు కూడా. ఈ ఏమంటారు అక్రమ అరెస్టుల జోలికి కానీ లేదా అక్రమ నిర్బంధాలకు కానీ అక్రమ గొడవలకు కానీ అసలు దేనికి పోవట్లేదు పాత టీడీపీ నాయకులు అందరూ కూడా, గ్రామస్థాయి లీడర్ల వరకు కూడా. కొత్తగా ఇటు నుంచి అడిపోయిన వాళ్ళు లేదా ఈ చదువుకున్న మూర్ఖులు, ఈ షో ఏమంటారు మీడియాలో హైప్ అవడం కోసం చేసే మూర్ఖులు ఉంటారు కదా, వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు ఎవరు కూడా హుందాగానే ప్రవర్తిస్తున్నారు చాలామంది.